కేసులంతే సాగవు, అలాగని తెగవు, అంతుబట్టని మిస్టరీలుగా మిగిలిపోతాయి. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్తో ఏదీ తేలదు. దర్యాప్తు సాగుతున్న కొద్దీ, ఒక్కో తీగ లాగుతున్న కొద్దీ డొంకలు కది నిజ నిజాలు బయటికొస్తాయి. ఇప్పుడు జగన్ పై బెజవాడలో జరిగిన దాడి ఘటన కూడా అంతే. పూటకో అప్డేట్ వస్తుండడంతో అంతకంతకు ఆసక్తి పెరుగుతోంది. దాడికి స్కెచ్ చేసిందెవరు, జగన్ పై గురి పెట్టిందెవరు ఆరా తీస్తున్నారు పోలీసులు. జగన్ పై హత్యాయత్నం ఎవరి పని? తగిలింది రాయా మరొకటా? ఎయిర్ గన్ తో అటాక్ చేశారన్న వాదనలో నిజమెంత?
పవర్ఫుల్గా ఎజెక్ట్ చేయగలిగిన దాన్ని ఉపయోగించి ఎయిర్ గన్ లాంటిదో ఇంకొకటో దీన్ని ప్రయోగించారేమో అని అనిపిస్తుంది.
స్థానికులేమంటున్నారు? వెల్లంపల్లి ఫిర్యాదులో ఏముంది? కేసులో అరెస్టులు ఎప్పుడు మొదలయ్యేను? విజయవాడలో వైసీపీ అధినేత జగన్ పై జరిగిన దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అటు పోలీసులకు కూడా సవాల్గా మారింది. హై ప్రొఫైల్ కేసు కావడంతో ఆగా మేఘాల మీద దర్యాప్తు షురూ అయింది. ప్రత్యక్ష సాక్షి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు యాక్షన్లోకి దిగారు సింగ్ నగర్ పోలీసులు. ప్రాణహాని తలపెట్టాలనే దాడి చేశారని, క్యాట్ బాల్తో సీఎం జగన్ తలపై గురిపెట్టారని, దాడిలో సీఎం జగన్ కు పదునైన రాయి తగిలి తీవ్ర గాయమైందని ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని ఫిర్యాదు కాపీలో పేర్కొన్నారు వెల్లంపల్లి. జగన్పై హత్యాయత్నం అభియోగంపై ఐపీసీ 307 సెక్షన్ కింద కేసు నమోదైంది.
ఎందుకంటే బలమైన అది రాయో మరి ఏంటో తెలియదు కానీ బలమైన దాంతో దెబ్బ తగిలింది. అది ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ తగిలిన తర్వాత, ఎందుకంటే ఆయనకి తగిలినట్టు కూడా నాకు ఐడియా లేదు. ఎందుకంటే ఆయనకి ఆయన బాధపడ్డాడు, నాకు నేను దెబ్బ తగిలి మేము పక్క తిరిగాను తప్ప కిందకి దిగిన తర్వాత కానీ సీఎం గారు కూడా దెబ్బ తగిలింది అన్న పరిస్థితి చూసి, ఎందుకంటే నాకే చాలా ఫోర్స్గా వచ్చిందంటే మొట్టమొదట తగిలింది అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి తగిలింది. ఆయనకి ఏ విధంగా తగిలి ఉంటుందో మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే అటువంటి గట్టిగా మరి ఇది కావాలని ముఖ్యమంత్రి గారిని హతమార్చడానికి చేసిన కార్యక్రమాన్ని మాత్రం పూర్తిగా నేను నమ్ముతున్నాను దాంట్లో.
ఘటనకు సంబంధించి జగన్తో పాటు పక్కనే ఉన్న మాజీ మంత్రి వెల్లంపల్లిని, మిగతా ముఖ్య నేతల్ని విచారించారు. వెల్లంపల్లి ఇంటికి వెళ్లి స్టేట్మెంట్ తీసుకున్నారు. దాడికి పాల్పడ్డ వ్యక్తి కోసం 20 మంది సిబ్బంది 6 బృందాలుగా ఏర్పడి గాలింపు మొదలుపెట్టారు.
తగిలింది రాయి అని మొదట్లో భావించినా ఘటనా స్థలంలో రాయి దొరకలేదు. అటు దాడి సమయంలో భారీ శబ్దం వచ్చిందని స్థానికులు చెప్పారు. అందుకే ఎయిర్ గన్తో దాడి జరిగిందా, అందుకే అంత సూటిగా తగిలిందా అనే కోణంలో దర్యాప్తు జరుగుతోంది. జగన్కి తగిలిన పేలెట్ ఎక్కడా అనే సర్చ్ కూడా జరుగుతోంది. ఘటనా స్థలంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. సింగ్ నగర్ వివేకానంద స్కూల్ పరిసరాలను డ్రోన్లతో వీడియో రికార్డ్ చేశారు. ఇంటింటికి వెళ్లి దాదాపు 30 మందితో మాట్లాడి వివరాలు తీసుకున్నారు.
సీఎం జగన్ పై దాడి జరిగిన ఘటనా స్థలంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రజెంట్ మనం ఇక్కడే ఉన్నాము. చూస్తే కనుక మొత్తం నిన్న దాడి ఘటనకు సంబంధించి అర్ధరాత్రి కావడంతో దీనికి సంబంధించి చీకట్లో ఉన్నటువంటి విజువల్స్ తో పాటు డే టైంలో మొత్తం స్కూల్ పైన అనుమానం ఉన్న నేపథ్యంలో సీసీ కెమెరాలు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసినప్పటికీ కూడా డే టైంలో ఏరియల్ వ్యూస్ మొత్తం కూడా డ్రోన్స్ తో రికార్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు మొత్తం ఆ డ్రోన్ కెమెరాతో ఇక్కడ ఏదైతే అనుమానం ఉన్నటువంటి ప్లేస్ గుడి దగ్గర కానీ అండ్ అలాగే స్కూల్ విండోస్ దగ్గర మొత్తం కూడా రికార్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు క్లియర్ గా డ్రోన్ లో కనిపిస్తుంది. ఏరియల్ వ్యూలో మనం చూస్తే కనుక స్కూల్ అండ్ అలాగే గోడ ఈ యొక్క రోడ్ ఏదైతే సీఎం జగన్ ఉన్నటువంటి రోడ్డుకి సంబంధించి 10 నుంచి 15 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంది. పక్కనే ఉన్నటువంటి గుడి అండ్ అలాగే స్కూల్ కిటికీలకు సంబంధించి కూడా మొత్తం విజువల్స్ లో మనం చూస్తున్నాము. సో దాడి జరిగినటువంటి సమయంలో పదునైన ఆయుధంతోనే దాడి చేయగలుగుతారు కాబట్టి చేసినటువంటి వ్యక్తి కూడా ఖచ్చితంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండాలని కూడా పోలీసులు భావిస్తున్నారు.
ఎక్కడి నుంచి దాడి జరిగింది, నిందితులు ఎటుపోయారు అనే అంశాలపై ఆరా తీస్తూ సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు పోలీసులు. 15 రోజులుగా జరిగిన అనుమానాస్పద కదలికలపై దృష్టి పెట్టడంతో పాటు గంగానమ్మ ఆలయ పరిసరాల్లో కాల్ డేటా డంప్ను ఫిల్టర్ చేస్తున్నారు పోలీసులు. అటు జగన్పై దాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు ఎమ్మెల్యే మల్లాది విష్ణు సహా మరికొందరు స్థానిక వైసీపీ నేతలు. సీఎం జగన్పై జరిగిన దాడిని సీరియస్గా తీసుకుంది ఎన్నికల సంఘం. ఏపీలో జీరో వైలెన్స్ టార్గెట్గా ఎన్నికలు నిర్వహించాలనుకున్న ఈసీ ఈ ఘటనతో అలర్ట్ అయింది. పూర్తి వివరాలు ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలొచ్చాయి. ఘటనపై ప్రాథమిక నివేదిక రూపొందించి ఈసీకి అందజేశారు సిపి కాంతిరాణా టాటా. అటు జగన్పై జరిగిన దాడి నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి.
కోవాలని చూస్తున్నారు అనుకున్నది జరగనందువల్ల. సో మా వరకు మేము అడిగింది ఇక్కడ నియంత్రించమని అడిగాము. ముందు ఈయన అందరినీ రెచ్చగొట్టకపోతే చాలు. రాజకీయ నాయకులు అంటే, పార్టీ అంటే ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పాలి, దాని ప్రకారం ఆయన ఏం చేస్తారో చెప్పచ్చు, మేమేం చేయలేదో చెప్పచ్చు, లేదా గతంలో ఆయన ఏం చేశాడో చంద్రబాబు నాయుడు గారు రేపు ఏం చేస్తాడో చెప్పి ఓట్లు అడగచ్చు. ఈ బూతులు తిట్టడము, రెచ్చగొట్టడము ఇవన్నీ చేతకానితనం వల్ల, అసమర్థత వల్ల చేస్తున్నవి. కానీ దానివల్ల ఆయన వెనకుండేవాళ్ళు రెచ్చిపోయి ఏ రకంగా చేయడానికి అవకాశం ఉందనేది నిన్నటి దుర్ఘటన ద్వారా తెలుస్తున్నందువల్ల ముందు నియంత్రించడం వరకు వీళ్ళని రిక్వెస్ట్ చేశాం.
బాధితుడు స్వయానా ముఖ్యమంత్రి కావడం, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సమయంలో జరిగిన ఘటన కావడం, రాజకీయ ప్రాధాన్యత పెరగడంతో జగన్పై హత్యాయత్నం కేసు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది.